frends, ఇప్పుడైతే మనకు కనిపిస్తుంది కొర్ర పంట. ఇవైతే పూర్వకాలంలో మా తాతలు ముత్తాత కాలం నాటిలో అప్పుడైతే వీటిని అయితే పండించేవాళ్ళు. ఇవి అప్పటి నుంచి అయితే ఇప్పటికీ ఇంకా అంటే మాకు తెలిసినప్పటి నుంచి అయితే ఎప్పుడు పండించలేదు. ఇది ఇప్పుడు ఎందుకు పండించాల్సి వచ్చిందంటే మాకైతే కాలువలు అంటే నీళ్లు వదలలేదు. మేమైతే వరి పండిస్తాం. వరి పండిస్తాం కాబట్టి అంటే వరి కంటే ఎప్పుడు వాటర్ ఉండాలి. దీనికి ఒక 3 తళ్ళు ఉంటే చాలు, అంటే 3 సార్లు కానీ పెట్టుకున్నామంటే చాలు. ఇది ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తారు. ఇది ఆర్గానిక్ పంట. అంటే దీనికి ఎటువంటి పురుగు మందులు కానీ ఎటువంటి ఎరువులు కానీ అంటే ఇది హైట్ పెరగడానికి కానీ ఎటువంటి స్ప్రేలు కానీ అయితే చేయరు. అయితే ఈ కొర్రలు తినడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో నేను మీకు ఫుల్ డీటెయిల్స్గా చెప్తాను. అయితే ఈ కొర్రలు ఎకరానికి వచ్చి 2 కిలోల నుంచి 2.5 కిలోల వరకు విత్తనాలను అయితే చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత 3 నుంచి 4 రోజుల లోపు అయితే మొక్క వస్తుంది. అది కొంచెం ఒక 20 రోజుల తర్వాత ఏదన్నా గడ్డి పడితే, ఇదిగోండి ఇలా ఇలా ఏదన్నా గడ్డి పడితే దాన్ని అయితే తీసుకోవాలి. కలుపు అంటాము దాన్ని. ఆ కలుపు తీసుకోవాలి. కలుపు తీసుకున్న తర్వాత ఇంకా దానికైతే మనం ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూస్తుందైతే 70 రోజుల పంట. దీన్ని ఇంకో 10-15 రోజులు అయితే కోత కోస్తాము. కోతకు వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇదిగో ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. ఒక 15 రోజుల తర్వాత అయితే ఇంకా బాగా ఎండుతాయి. అప్పుడైతే కోస్తాం వీటిని. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదిగోండి ఇది కొంచెం ముందుగా వచ్చినట్టుందండి. ఇదైతే పండింది. ఇప్పుడు మీకు వాటిని విత్తనాలను అయితే చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవే కొర్రలు. చూడండి వాటిలో కూడా అక్కడక్కడ పచ్చివి అయితే ఉన్నాయి.